వంటి వందన కుమార్ గారు సుదీర్ఘ ప్రసంగం చేశారు. ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రాయుడు గారికి, రాష్ట్ర నాయకులైనటువంటి గోవింద్ గారికి, జిల్లా నాయకులైనటువంటి ప్రసాద్ గారికి, మా వెన్నంటి నడిపిస్తూ బీసీ ఉద్యమాలు ఎక్కడ జరుగుతున్నా కూడా వచ్చి మా రామచంద్ర అన్న గారికి, బీఎస్పీ రాష్ట్ర నాయకులైనటువంటి ఇర్ఫాన్ గారికి, రజక నాయకులైనటువంటి సిన్హా గారికి, మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ కులాల చెందినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రోజున ఇక్కడ ఇచ్చారు బుక్ సార్, రెండు రెండు కుల రథ చక్రాల క్రింద నలుగుతున్న ఏపీ రాజకీయ రోగానికి విరుగుడు కులగణనతో మొదలు. పూర్ణచంద్రరావు సార్ గారికి ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన మీద మేధావులు, యువకులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా ఏకత్రాటి మీదకి వచ్చి ఆ యొక్క కులగణన కోసం ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. మన మన రాష్ట్రానికి వచ్చినట్లయితే ఈ రోజున కులగణన మీద జరుగుతున్నటువంటి ఒకే ఒక సంఘం మన పార్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు, విజయవాడలో మాత్రం జరిగింది. తర్వాత మన సత్యసాయి జిల్లాలోనే చూస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మన సోదరులు అందరూ కూడా అక్కడ పోరాటం చేస్తూ ఉంటే మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా మనకు మనమే ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పాడు, అయ్యా మేకలను గొర్రెలను మాత్రమే బలిస్తారు, పులుల్లో సింహాలు బలివ్వరు. ఎందుకంటే దాని గురించి ఆలోచించాలని భయపడతాం, పులుల గురించి, సింహాల గురించి. మనం ఎప్పుడైతే గొర్రెల్లాగా మేకల్లాగా బతుకుతున్నంత కాలం మనల్ని అగ్రగుణాలు వాళ్ళు బలిస్తూనే ఉంటారయ్యా అని. ఎప్పుడైతే నువ్వు ప్రశ్నించడం, ఉద్యమించడం నేర్చుకుంటావో ఆ రోజు నీ గురించి ఆలోచించాలన్నా, నీ గురించి మాట్లాడాలన్నా భయపడతారయ్యా అని ఆ రోజే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీరు పులుల్లాగా సింహాలుగా సింహంలాగా బతకండి అని చెప్పాడు. మనం మాత్రం ఎంతసేపు కూడా మన రాష్ట్రంలో బీసీ వాళ్ళందరిలో చైతన్యం బ్రహ్మాండంగా ఉంది. కులాల మధ్య సఖ్యత లేదు, సంఘాల మధ్య ఐక్యత లేదు. కులాల మధ్య సఖ్యత రాదు, సంఘాల మధ్య ఐక్యత రాదు. ఎవరు వాళ్ళే యమునా తీరే మేమే గొప్ప మేమే గొప్ప అని బతికేస్తున్నారే గాని మన జాతి నాశనమైపోతుంది అనేది ఎవరు కూడా ఆలోచించడంలే. ఎవరా వ్యక్తిగత అజెండాలు వ్యక్తిగత ఎజెండాలు ముందుకు పెట్టుకుని వెళ్తున్నారు కానీ జాతీయ మన జాతి జెండాను, మన బీసీ జెండాను మోసే నాయకుడు గాని మోసే వ్యక్తి గాని చాలా కనుసూపు మేరలో కూడా కనపడకపోతా ఉంది. ఎంతసేపు కూడా వ్యక్తిగత స్వార్థం కోసమే సంఘాలు పెడుతూ ఉన్నారు, వ్యక్తిగత స్వార్థం కోసమే మాట్లాడుతున్నారు. ఎంతసేపు ఈ విధంగా ఉంటే ప్రజలు ఎందుకు చైతన్యం అవుతారు, ప్రజలు ఎందుకు మన వెంట నడుస్తారు అనేది ఒక్కసారి ప్రశ్నించుకోవాలా. ఏ సంఘమైనా ఏ పార్టీ అయినా కూడా చిత్తశుద్ధి చిత్తశుద్ధితో పనిచేస్తే మన వెంట ఎందుకు నడుస్తారు ఒక్కసారి ఆలోచించాలి. మనలో ఎన్నో ఉన్నాయి, మన నాయకత్వంలో లోపం ఉంది. మన నాయకత్వం మన నాయకత్వం ఎప్పుడైతే మనల్ని చిత్తశుద్ధితో పనిచేస్తా ఉందో ఖచ్చితంగా మన వెంట నడుస్తారు. ఇదే రాష్ట్రంలో కావచ్చు, ఇదే సమాజంలో కావచ్చు, నక్సలిజం ఉద్యమాలు నడిచాయి, రైతాంగ ఉద్యమాలు నడిచాయి, సమయంగా సమైక్యాంధ్ర ఉద్యమాలు బలంగా నడిచాయి. మనం నడచాల్సిన ఒకే ఒక ఉద్యమం బీసీ ఉద్యమం బలంగా నడిచినప్పుడే మన యొక్క హక్కులు మనకు అందుతాయి. ఎప్పుడు కూడా మనం అంతకు మనమే వ్యక్తిగత స్వార్థాలతో ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఇక్కడైనా ఇప్పుడైనా మనమందరం కూడా ఒక త్రాటి మీదకి వచ్చి కులాల మధ్య సఖ్యత సాధిద్దాం. సంఘాల మధ్య ఐక్యత సాధించినప్పుడే మనము కుల గణన కోసం మనం ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకయ్యా సంఘాలు ఈ రోజున సార్ గారు చెప్పినట్టు వాళ్ళకి మనం ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ వాళ్ళు ఇస్తుంటే బిచ్చంలాగా మనం తీసుకుంటున్నామంటే అరవై శాతం ఉన్నటువంటి మనం అర శాతం ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చే మనం పుచ్చుకుంటున్నామంటే మనం చేతగాని వాళ్ళమా, సావు తెచ్చిన వాళ్ళమా? ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. ఇంకొక విషయం, నిజంగా కార్యక్రమం చెప్పారు, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు ఏ విధంగా రూపొందిస్తారో మరొకసారి మీరు అందరూ కూడా చెప్పండి. మేమందరం కూడా.